నంద్యాల జిల్లా శ్రీశైలం నియోజకవర్గం బండి ఆత్మకూరు మండల కేంద్రంలో 27వ రోజు అంగన్వాడీలు తహసీల్దార్ కార్యాలయం దగ్గర నిరసన వ్యక్తం చేశారు. 27వ రోజు అంగన్వాడీల నిరసనకు స్కూల్ విద్యార్థి మద్దతు తెలుపుతూ జీవో నెంబర్ 2ను రద్దు చేయాలని, అంగన్వాడీలకు జీతాలు పెంచాలని నినాదాలు చేశారు. అనంతరం తహసీల్దార్ కార్యాలయం నుండి ఎంపీడీఓ కార్యాలయం వరకు ర్యాలీగా వెళ్లి అంగన్వాడీల న్యాయమైన కోరికలను పరిష్కరించాలని, జీవో నెంబర్ 2ను రద్దు చేయాలని జాతిపిత మహాత్మా గాంధీ విగ్రహానికి వినతి పత్రం సమర్పించారు.
జిందాబాద్, జిందాబాద్.
సిఐటియు జిందాబాద్.
జిందాబాద్, జిందాబాద్.
సిఐటియు జిందాబాద్.
జిందాబాద్, జిందాబాద్.
సిఐటియు జిందాబాద్.
ఎస్మా చట్టాన్ని
రద్దు చేయాలి.
ఎస్మా చట్టాన్ని
రద్దు చేయాలి.
ఎస్మా చట్టాన్ని
రద్దు చేయాలి.
జీవో నంబర్ 2
రద్దు చేయాలి.
జీవో నంబర్ 2
రద్దు చేయాలి.
జీవో నంబర్ 2 జీవో నంబర్ 2
రద్దు చేయాలి. రద్దు చేయాలి.
మా టీచర్లకు, ఆయాలకు జీతాలు పెంచాలి. జగన్ మామయ్య, మా టీచర్లకు, ఆయాలకు జీతాలు పెంచాలి.
పెంచాలి, పెంచాలి.
సిఐటియు
జిందాబాద్.
సిఐటియు జిందాబాద్, జిందాబాద్.
జిందాబాద్. సిఐటియు జిందాబాద్.
జిందాబాద్, జిందాబాద్.
సిఐటియు జిందాబాద్.
ఎస్మా చట్టాన్ని ఎస్మా చట్టాన్ని ఎస్మా చట్టాన్ని ఎస్మా చట్టాన్ని
రద్దు చేయాలి. రద్దు చేయాలి. రద్దు చేయాలి. రద్దు చేయాలి.
జీవో నంబర్ 2ను జీవో నంబర్ 2ను జీవో నంబర్ 2ను
రద్దు చేయాలి. రద్దు చేయాలి. రద్దు చేయాలి.
మా టీచర్లకు, ఆయాలకు జీతాలు పెంచాలి. మా టీచర్లకు, ఆయాలకు జీతాలు పెంచాలి.
పెంచాలి, పెంచాలి.
సిఐటియు
జిందాబాద్.
సిఐటియు జిందాబాద్, జిందాబాద్.
జిందాబాద్. సిఐటియు జిందాబాద్.
జిందాబాద్, జిందాబాద్.
సిఐటియు జిందాబాద్.